Hi friends, welcome to S R creation. ఈరోజు నేను మీ ముందుకు ఒక వీడియోని అయితే తీసుకొని వచ్చాను. ఇవి వచ్చేసి ఆవాలన్నమాట. మనం వీటిని ఎక్కువగా పప్పు పోపేయటంలో, పచ్చళ్ళు తాలింపేయటంలో ఎక్కువగా వాడుతూ ఉంటాము. కానీ అలా కాకుండా మనం ఇలా యూజ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కూరల్లోనూ కూడా అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యాన్ని కూడా చాలా మేలు చేస్తుందన్నమాట. మనం ఇందులో వచ్చేసి ఇంతకుముందు మెంతికూర పెంచాము కదా, అది తీసేసిన తర్వాత నేను ఇందులో వర్మి కంపోస్టు, కోకోపేడ్ అలాగే మట్టి మూడు మిక్సింగ్ చేసి పెట్టానన్నమాట. ఇక అందులో ఈసారి అయితే నేను ఆవాలు వేస్తున్నాను. ఈ ఆవాలు మనకి త్రీ డేస్ తర్వాత మొలకలు వస్తాయన్నమాట. అలా మొలకలు వచ్చిన వాటిని మళ్ళీ ఒక వారం రోజులు లేదా నాలుగైదు రోజులలో మనకి మంచిగా మెంతికూర ఎలాగైతే వస్తుందో అలా అయితే వచ్చేస్తాయి అన్నమాట. అలా ఎదిగిన తర్వాత మనం వాటిని కట్ చేసుకొని కూర మొత్తం అయిన తర్వాత మనం కొత్తిమీర పుదీనా లాంటివి వేసుకుంటాం కదా, అలా ఈ ఆవాలను అయితే వేసుకుంటే, ఈ చెట్లను వేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అన్నమాట. ఈరోజైతే నేను వీటిని నాటుతున్నాను. చూడాలి మరి త్రీ డేస్లో నేను వేసినవి మొత్తం మొలకలు ఎత్తుతాయా లేదనేది అయితే చూద్దాం. మరి మీకు ఆసక్తిగా ఉంటే మన ఛానల్ పైన ఒక కన్ను వేసి చూడండి. నేను ఇవి మొలకలు రాగానే అప్డేట్ అయితే ఇస్తానన్నమాట, ఈ ఆవాలు మొలిచాయా లేదా అనేది. కానీ ఇవి చాలా హెల్త్ బెనిఫిట్. ఇలా చేసుకొని మనం తర్వాత హార్వెస్టింగ్ చేసుకొని కూరలు వేసుకుంటే చాలా మంచిది.